ఫ్రెండ్స్, స్టేజ్ పైనుంచి కింద పడ్డ దేశ ప్రధానమంత్రి, ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అసలు స్టేజ్ పై నుంచి ఎలా పడిపోయారు కింద, అసలు ఏమిటి అనే విషయాలు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, స్టేజీపై ఎక్కువ మంది నేతలు ఉండగా మధ్యలోకి వెళ్ళాలని ప్రయత్నించారు. దురదృష్టవశాత్తు ఫోటోలకు పోజులు ఇస్తూ స్టేజీ పైనుంచి కింద పడిపోయారు. అయితే వెంటనే దీంతో సిబ్బంది ఆయన వద్దకు పోయారు. అయితే ఏమైనా దెబ్బలు తగిలాయేమో అని చూశారు. ఆయనకు ఎలాంటి గాయాలు లేకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టంటే తెగ వైరల్ అవుతుండగా అంతా షాక్ అవుతున్నారు. ఆ పూర్తి వివరాలు మీకోసం. ఆస్ట్రేలియాలో మే 3వ తేదీన ఎన్నికలు జరగబోతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ క్రమంలోనే ఆ దేశ ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్ ప్రస్తుతం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొంటూ తెగ సందడి చేస్తున్నారు. అయితే గురువారం రోజు ఉదయం కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగా న్యూ సౌత్ వేల్స్లో జరిగిన ఒక కార్యక్రమానికి హాజరయ్యారు. ఆయనతో పాటు పలువురు ముఖ్య నేతలు కూడా అక్కడికి వెళ్ళగా అందరూ స్టేజీపై నిల్చుని సందడి చేశారు. ముందుగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఆపై వారంతా కలిసి ఫోటోలకు పోజులు ఇచ్చారు. అయితే కుడివైపు ఉన్న ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ అల్బనీస్ వారి మధ్యలోకి వెళ్ళాలని ఎడమ వైపుకు వెళ్ళాడు. కానీ వారంతా స్టేజీ చివరిలో నిల్చోవడం, వెనకాల ఎక్కువ స్థలం లేకపోవడంతో ఆంథోనీ కింద పడిపోయారు. దీంతో వెంటనే విషయం గుర్తించిన నేతలు ఆయన్ను పట్టుకుని పైకి లాగారు. అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో ఆస్ట్రేలియా ప్రధానికి ఎలాంటి గాయాలు కాలేదు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.